నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 ఏళ్ళు అవుతుంది. మరి 30 ఏళ్ళుగా కూడా చూసుకున్నట్లయితే మనం 2 సార్లు ప్రధాన ప్రతిపక్ష నేతగా మరియు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. మరి ఇప్పుడు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. 4 సార్లు కూడా ప్రజలు ఎందుకు ఆయన్ని గెలిపించుకుంటూ వస్తున్నారు, రాజకీయాల్లో ఆయన ఏం చేశారు, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సంపత్ రాజ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 ఏళ్ళు కావస్తుంది. మరి ఆయన రాజకీయ అనుభవంలో 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఎందుకని ప్రజల్లో ఆయన్ని ముఖ్యమంత్రిగా ఇన్నిసార్లు గెలిపించుకోవడం కానివ్వండి, అసలు రాజకీయాల్లో ప్రజలకు ఆయన ఏం చేశారు? ఇకపోతే ఈ 30 ఏళ్ల గురించే మాట్లాడుతూ సాక్షిలో వస్తున్నటువంటి ఆర్టికల్ కానివ్వండి, వెన్నుపోటుకు 30 ఏళ్ళు అని చెప్పి కొన్ని కార్టూన్స్ గీయడం కానివ్వండి, రక్తం మడుగులో ఉన్నటువంటి బొమ్మలు వేయడం కానివ్వండి, వాటినన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
మా అందరికీ నమస్కారం. ఇక్కడ ఒక విషయం అమ్మా, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే దాదాపు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. దాని తర్వాత వాళ్ళ మీద విసిగెత్తి వేజారిపోయినప్పుడు 83లో రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ ఏదైతే ఆవిర్భవించిందో, రామారావు గారు ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసంగా నేను పార్టీ పెట్టాను, బడుగు బలహీన వర్గాలకి పెద్ద పెట్టేస్తాను, నాకు అణగారిన వర్గాలంటే ఇష్టం అని చెప్పేసి ఆయన బడుగు బలహీన వర్గాలనే ప్రధాన ఆయుధంగా చేసుకొని వాళ్ళందరికీ కూడా సీట్లు ఇచ్చి రాజకీయ అవకాశం కల్పించి ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగింది. దాని తర్వాత కాలక్రమేణా ఒక దుష్టశక్తి వల్ల, ఆనాడు ఉన్న విపత్తు వల్ల రాష్ట్రంలో రామారావు గారిని ఆ రోజు కోల్పోయాం. దాని తర్వాత కొన్ని విపత్కరమైన పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు కానీ పార్టీ పెద్దలు కానీ అందరూ ఒక నిర్ణయం తీసుకొని ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసే నాటికి దాదాపు ఆయన వయసు 45 సంవత్సరాలు. అయితే చాలా మంది పెదవి విరిచారు, ఆయన ఏం చేయలేడు, చెందలేడు అని. సో రాజకీయ విమర్శలను సైతం ఎప్పుడు కూడా సవాలుగా తీసుకునే తత్వం తెలుగుదేశం పార్టీలో ఆనాడు రామారావు గారు రాజకీయంగా అంటే సినిమా రంగాన్ని నుంచి వచ్చాడు, ఈయన ఏమి చేయలేడంటే ఆయన చాలా అద్భుతాలు చేసి చూపించాడు. అలాంటిది పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేశాడు, ఆడవాళ్ళకు సమాన హక్కు ఇచ్చాడు, మండల వ్యవస్థను తీసుకొచ్చాడు, ఎన్నో చేశాడు. పేదవాడికి పట్టాడు అన్నం అని చెప్పి 2 రూపాయలు కిలో బియ్యం పెడితే ఈనాటికి అది జరుగుతా ఉంది. కాబట్టి ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పైన స్టార్ట్ అయింది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇదే రోజున దాదాపు 30 ఏళ్ల క్రితం అదే హైదరాబాద్ లో ప్రమాణ స్వీకారం చేయడింది. రామ్లాల్ గారు అప్పుడు గవర్నరు, ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే నాటికి దాదాపు ఆయన ఒక విజన్ 2020 అనే ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. అందరూ గేలు చేశారు, అందరూ నవ్వారు, విజన్ 2020 ఏంది అని. ఒక ఎప్పుడు ఆయన 95లో ప్రమాణ స్వీకారం చేస్తే విజన్ 2020 అయినా 25 ఏళ్ళు ఒక స్కెచ్ చేసుకొని ఈ 25 ఏళ్లలో ఇలాంటి అన్ని కానీ చేసినట్లయితే ఒక అద్భుతాలు చూడొచ్చు, రాష్ట్రం మనం కూడా ఎక్కడికో తీసుకెళ్లొచ్చు అని చెప్పినప్పుడు అందరు నవ్వుకున్నారు. అయితే ఆనాడు కూడా హైదరాబాద్ మహానగరాన్ని ఒక అద్భుతమైన నగరంగా తయారు చేస్తా అని చెప్పినప్పుడు అప్పుడు నవ్వారు. ఒక చిన్న ఒక అట్టపెట్టి లాంటిది కట్టేసి IT మొత్తం తీసుకొస్తా అన్నప్పుడు అప్పుడు గేమ్ చేశారు, ఏదైతే హైటెక్ సిటీ కట్టినప్పుడు. కానీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రతి మండలానికి ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చారు, ప్రతి గ్రామానికి రోడ్లు వేశారు, ప్రతి ఒక్కరు చదువుకోవాలి, చదువుతోనే రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి చదువుని దగ్గరగా చేసి ప్రతి మండలంలో ఇంజనీరింగ్ కాలేజ్ దాకా హై స్కూల్ దగ్గర నుంచి పెట్టి ప్రతి ఒక్కరు చదువుకోవాలని, వాళ్ళందరికీ మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో IT ఇండస్ట్రీని హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. ఈరోజు IT industry అనేది యాదృచ్ఛికంగా డెవలప్ అయింది. బెంగళూరు నగరం అయితే బలవంతంగా రుద్దబడింది హైదరాబాద్ నగరానికి. ఈరోజు హైదరాబాద్ నగరం IT industry బాబు గారి చొరవతో వచ్చిన తర్వాత ఈనాడు దశలు దశలుగా ఏ విధంగా అద్భుతంగా తయారైందో మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని పోతే మనం హైదరాబాద్ లో ఉన్నాం, అమెరికాలో ఉన్నాం అనే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
అవును.
కాబట్టి బాబు గారు ఒక ఆలోచన, ఏదైనా ఒక విజన్ పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు మనం ఇది చేస్తే బాగుంటుందని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఆయన ప్రయాణం కానీ చూసినట్లయితే ఆయన అందుకే అందరూ కూడా దార్శనికుడు అంటాడు. దార్శనికుడు ముందుగా ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించే తత్వం బాబు గారిది. కాబట్టి ఆయన విద్యా ప్రధానంగా, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, రాష్ట్ర ఆదాయ వనరులు పెంచుకుంటూ, అదేవిధంగా నగరాల్ని మహానగరాల్ని ఉత్పత్తి డెవలప్ చేసుకుంటూ ఆయన చేసిన ప్రయాణం మనం కానీ చూసినట్లయితే నిజంగా నవ్వుతున్న భవిష్యత్తు లాగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఆయన ఫలాలన్నీ కూడా. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఉదాహరణకి ప్రజలకి ఆయన ఏం చేశాడు అని అంటే, ప్రజలకు కనుక నెచ్చుకున్నట్లయితే ఆనాడు ఆయన 1995లో ముఖ్యమంత్రి అయిన వెంటనే, 1995లో ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రజల వద్ద పాలన అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకున్నాడు అమ్మ.
Okay sir. అవును సార్.
అంటే ప్రభుత్వానికి ఏదైనా మనం చెప్పుకోవాలంటే చెప్పుకోలేని పరిస్థితుల్లో దీనస్థితిలో ఆనాడు ఉంటే ప్రభుత్వం మీ దగ్గరికి వస్తుంది, మీరు గట్టిగా నిలదీయండి, మీకు ఏం కావాలో అడగండి అని చెప్పేసి ప్రభుత్వం వద్ద పాలన అని చెప్పేసి కార్యక్రమం తీసుకొచ్చి ప్రజలకి దగ్గరగా ప్రభుత్వాన్ని తీసుకెళ్లిన ఆనాడు ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ తో ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చాడు. అయితే ఆనాడే ఒక కార్యక్రమం తీసుకున్నాడు, జన్మభూమి శ్రమదానం అనే కార్యక్రమాలు తీసుకున్నాడు అప్పుడు. సో జన్మభూమి అంటే పుట్టిన ఊర్లో కనీసం నలుగురు ఐదుగురు గొప్ప స్థితిలో బయటకు వెళ్ళిపోతే వాళ్ళు అది ఆ ఊరికి ఏదైనా పెట్టినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ అసెస్ నుంచి కొంత తొలగించేసి ప్రభుత్వం మరి కొంత డబ్బులు వేస్తుంది. ఉదాహరణ ప్రభుత్వం 70% వేస్తే మనం కానీ సంపాదించి మనకు 30% పెడితే మన పేరు పెట్టుకుంటూ ఆ స్కూళ్ళు కానీ రోడ్లు కానీ ట్యాంకులు కానీ ఎన్నో చేశారు శ్రమదాన కార్యక్రమంలో. గ్రామాలు పల్లెలు నిజంగా బ్రహ్మాండంగా డెవలప్ అయిన ఆనాడు దానితో శ్రమదానం అనే కార్యక్రమం పెట్టి ఆనాడు అద్భుతంగా చేశాడు. ఎందుకంటే శ్రమదానం అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకి రాకముందు స్టార్ట్ చేశాడు. అదే కార్యక్రమాన్ని ఆయన సీఎం అయిన తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది.
దాని తర్వాత మళ్ళీ అమ్మ 2014లో గ్రామాల దత్తత కార్యక్రమం అని చెప్పేసి బాబు గారు తీసుకున్నారు. అంటే ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైనా పెద్దలు బాగా బాగా సంపాదించుకొని ఎక్కడో విదేశాలకో, దేశ విదేశాలకో, లేకపోతే పక్కన రాష్ట్రాలకు ఎక్కడో 10 రూపాయలు సంపాదించి బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళు గ్రామాన్ని దత్తత తీసుకొని మౌలిక వసతులన్నీ కల్పించే కార్యక్రమాన్ని తీసుకొని దానికి ప్రభుత్వ సహాయం పూర్తిగా ఇచ్చి గ్రామాల్ని అద్భుతంగా తయారు చేశారమ్మా. దానికి తోడు 2014 నుంచి 19 వరకు తెచ్చుకుంటే లోకేష్ బాబు గారు ఆనాడు పంచాయతీ శాఖ మంత్రిగా ఉన్నారు. కాబట్టి ప్రతి పంచాయతీలో దాదాపు 2 నుంచి 3 కోట్ల రూపాయల వర్క్లు ఎప్పుడైనా జరిగిందంటే భారతదేశంలో మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే గ్రామాలు అభివృద్ధి చెందినాయి. ఎల్ఈడి లైట్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ ఏదైనా అద్భుతాలు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2025లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పేదలు అనేవాళ్ళు లేకుండా పేదరిక నిర్మూలన చేద్దాం, పేదలను కూడా సంపన్నులుగా తయారు చేసే ఒక మంచి కార్యక్రమాన్ని P4 అనే కార్యక్రమం తీసుకుంటే దాన్ని ఎద్దేవా చేస్తున్నారు ప్రతిపక్షాలు. కానీ నిజంగా P4 ఏంటమ్మా?
అవును.
P4 తీసుకున్నప్పుడు ఆయన చెప్పాడు, మనం ఏదైనా మనిషి తలుచుకుంటే ఏది సాధ్యం కాదంటే ఏం లేదు. అది ప్రభుత్వం కాన్సెప్ట్ కాదు, ప్రభుత్వం పథకంగా ఉందే కానీ ప్రభుత్వం కృప పెట్టట్లేదు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, మార్గదర్శిగా నిలబడి ఎవరైతే 10 రూపాయలు ఉన్నోళ్ళు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి, లేని కుటుంబాలను ఐడెంటిఫై చేసి వాళ్ళు ఏదో రకంగా ఏదైనా చదువుకో, ఉపాధికో, ఉద్యోగ అవకాశాలకో, లేకపోతే దేనికో దానికి వాళ్ళకి చేతనైన చేయూతిస్తే దాదాపు BPL కింద 20 లక్షల కుటుంబాలు ఉంటాయి.
అవును సార్.
ఎన్నో కొన్ని కుటుంబాలకి వీళ్ళు ఉపయోగపడతారని చెప్పి ఒక కార్యక్రమం తీసుకుంటే నిజంగా తీసుకున్న వెంటనే దాదాపు 2-3 నెలల్లోనే దాదాపు 1,41,000 మంది మార్గదర్శకులుగా 10 రూపాయలు పెట్టేదానికి మార్గదర్శకులుగా వాళ్ళు రావడం, బంగారు కుటుంబాల్లో ఉన్నటువంటి 20 లక్షల మంది ఏదైతే ఉన్నారో వాటిల్లో ప్రభుత్వం చూసినట్లయితే లెక్క 13,40,000 మంది వాళ్ళు కూడా రావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరికీ ఒక మహత్తరమైన కార్యక్రమం జరుగుతూ ఉంటే తట్టుకోలేక ఏదైతే ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ ఇస్తా ఉంటే P4 అనే కార్యక్రమం పేదల్ని సంపన్నులుగా తయారు చేసే కార్యక్రమం తీసుకుంటే తట్టుకోలేక విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు రాసే రాతలకి ఏందమ్మా, వాళ్ళు రాస్తారు వెన్నుపోటు వెన్నుపోటు అని.
ఇప్పుడు
వెన్నుపోటు పొడిచింది ఎవరమ్మా? మీరు కాదా కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచింది? ఇంకోటి ఏంటంటే శవ రాజకీయాలు చేయడం మీకు ఇష్టం. వాళ్ళ తండ్రి శవంతో పుట్టిన పార్టీ వైసీపీ, చిన్న ఆయన శవంతో పుట్టింది, ఆయన ప్రభుత్వం వచ్చింది, అధికారం వచ్చింది. చిన్న ఆయన చంపితే నాయన చనిపోతే పార్టీ పెట్టాడు. ఆయన మళ్ళీ రాసే రాతలకి మనం ఏం మాట్లాడతామమ్మా? నారాసుర రక్త చరిత్ర అని రాశారు. చిన్న ఆయన చంపి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెద్ద కత్తి పెట్టేసి ఆయన ఏదో చంపుతుంటే బయట లోకేష్ చూస్తున్నట్టుగా వాళ్ళు రాసిన రాతలు మనం చూసాం. కాబట్టి ఆ పిచ్చి రాతలు రోతల గురించి మనకి ఎందుకు, కానీ ఈ రోజు ప్రజలకు తెలుసమ్మా, స్పష్టంగా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇలాంటివి చేస్తాడని తెలుసా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అటు అయితే మీరు అడగొచ్చు, మధ్యలో ప్రభుత్వం కోల్పోయింది కదా అని.
కానీ ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఆనాడు వచ్చినప్పుడు కూడా ఒక విష ప్రచారం, చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఏదో మోసం చేస్తున్నారు, అది చెందుతున్నారు, ఇది చెందుతున్నారు అని చెప్పేసి చెప్పుకుంటా వచ్చి దాని తర్వాత ఆనాడు ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ఆయన అధికారంలోకి రావడం జరిగింది.
హ్మ్.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 2014 తర్వాత ఏదైతే అధికారంలో అద్భుతంగా తయారు చేస్తూ వెళ్తా ఉంటే వీటన్నిటికంటే అద్భుతాలు తయారు చేసి చూపిస్తాను నేను యువకుండా అని చెప్పిన తర్వాత ఒక్క అవకాశం నాకు ఇచ్చి చూడండి, నేను అద్భుతాలు చేస్తానంటే ప్రజలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అవకాశాన్ని తీసుకోకుండా పాడు చేసి గందరగోళం చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ పనికి మాలిన వాళ్ళు, దరిద్రులు, వీళ్ళు మనకు వద్దు అని చెప్పి వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఏదైనా సంక్షేమ ఫలాలు కానీ లేకపోతే అభివృద్ధి కానీ రెండు కళ్ళు లాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతా ఉంది. ఈ పరిస్థితుల్లో ఉంటే విష ప్రచారం తప్ప ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా సంపూర్ణ ఆరోగ్యాలతో మళ్ళీ కూడా ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రం దాదాపు భారతదేశంలోనే అత్యున్నత రాష్ట్రంగా తయారు చేసేదానికి ఆయన కష్టపడతా ఉన్నాడు, వెళ్తాడని చెప్పి కూడా ఆశిస్తున్నాం అమ్మా.
Okay sir. అసలు ఈరోజు లక్ష్మీ పార్వతి గారు సాక్షిలో ఒక ఆర్టికల్ రాశారు సార్. అసలు పార్టీయే నీది కాదు, మామ నుంచి లాక్కున్నావు, లాక్కున్న పార్టీ గురించి మాట్లాడుతున్నావు అన్నట్టు అంటున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
కరెక్టేనమ్మా, ఆమె పెట్టింది కదా ఎన్టీఆర్ టీడీపీ అని పెట్టింది, ఆమె కూడా గెలవలా, ఆడ పోటీ చేసిన వాళ్ళందరికీ 1000 ఓట్లు రాలా. ఎందుకు మాట్లాడతారు ఆ మనిషి పనికిమాల మాటలని మాట్లాడతారు? ఆ పనికిమాల దాని వల్లే కదా ఈరోజు ఈ దుస్థితి. లేకపోతే రామారావు గారిని నువ్వు మర్చిపోయావు పనికిమాల దానివి. ఏదైతే రామారావు మెడికల్ హెల్త్ యూనివర్సిటీకి పేరు తీసేస్తే సిగ్గు శరం లేకుండా ఆడ కూర్చొని సిగ్గు శరం లేకుండా మాట్లాడింది ఆ మనిషి.
సరే.
ఆ మనిషి గురించి ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
అవును.
ఈ రోజు రామారావు గారికి దండం పెట్టకుండా, రామారావు గారి బొమ్మకి చూడకుండా, రామారావు గారి పటానికి లేకుండా, రామారావుకి నమస్కారం పెట్టకుండా మా కార్యక్రమాలు జరగవమ్మా.
హ్మ్.
100 సంవత్సరాలకు చంద్రబాబు రామారావుని గుర్తు పెట్టుకోవాలి మేము ఈ రోజు కూడా. కాబట్టి ఆ పనికి మాలిన మనిషి మాట్లాడే మాటలు మనం తీసుకోవాల్సిన పని లేదు. దాని ముందు దాని భర్తని దాని కొడుకు వాళ్ళు ఉద్ధరించమని చెప్పి మమ్మల్ని ఉద్ధరించవల్లే నాకు తెలుసు, మాకు తెలుసు కదా.
ఓకే. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Okay.